హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక సాధారణ గృహిణి తనలో తపన అనే జ్వాలను కలిగి ఉండగలదా? ఒకరి ఆత్మగౌరవంపై, వారి మూలాలు మరియు వారి గుర్తింపుపై బహిరంగంగా సవాలు చేయబడినప్పుడు ఏం జరుగుతుంది? అలాగే బలం మత్తులో ఉన్న ఒక వ్యక్తికి సాధారణంగా కనిపించే ప్రతి ఒక్క ముఖం సాధారణమైంది కాదని ఎప్పటికైనా అర్థమవుతుందా? ఫ్రెండ్స్, ఇది బల్వీందర్ కౌర్ యొక్క కథ. పంజాబ్ పొలాలలో పెరిగిన ఒక సాధారణ మహిళ తన కుటుంబం యొక్క భవిష్యత్తు కోసం కలలు కంటూ ఏడు సముద్రాలు దాటి కెనడాకు వెళ్ళింది. ఆమె కేవలం తన భర్తతో కలిసి ఒక ప్రత్యక్ష పోరాటం యొక్క థ్రిల్ని చూడటానికి వెళ్ళింది. కాని ఆమెకు మాత్రం ఏం తెలుసు, అక్కడ విజయం మత్తులో ఉన్న ఒక గర్విష్టి, ఒక శక్తివంతమైన పోరాట యోధురాలు ఆమెను తన తదుపరి బాధితురాలుగా చేసుకుంటుందని ఆమెకు కూడా తెలియదు. ఈ బలహీనమైన మహిళ ఏం చేయగలదు అనుకుని ఆమె బల్వీందర్ను గట్టిగా కొట్టింది. కాని ఆ చెంపదెబ్బతో ఆమె బల్వీందర్ చెంపను కాదు, ఆమె లోపల పడుకుని ఉన్న సింహాన్ని తట్టిలేపింది. ఎవరినైతే ఈ ప్రపంచం మర్చిపోయిందో ఆ సింహాన్ని తట్టిలేపింది. తర్వాత ఏం జరిగిందంటే, ఆమె ఆ పోరాట యోధురాలి యొక్క గర్వాన్ని మాత్రమే కాకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. పాపం ఆ పోరాట యోధురాలికి ఏం తెలుసు, తాను బలహీన ప్రేక్షకురాలిగా భావించిన ఒక స్త్రీ తన సొంత ప్లేస్లోనే తన గర్వాన్ని అణచివేయబోతుందని. కాబట్టి ఆత్మగౌరవం కోసం సాగిన ఆ అసాధారణ పోరాట కథను ముందు నుండి మొత్తం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇకపోతే కెనడాలోని బ్రాంప్టన్ నగరాన్ని చాలామంది మినీ పంజాబ్ అని పిలుస్తారు. ఇక్కడ గాలిలో తరచుగా గురుద్వారా నుండి వెలువడే గుర్బానీ మధురమైన స్వరాల శబ్దం, తాందూరి నుండి వెలువడే రోటీల తీపి సువాసన అక్కడి ప్రజల మాటల్లో పంజాబీ భాష యొక్క మాధుర్యంతో నిండి ఉంటుంది. ఇదే నగరంలోని ఒక ప్రశాంతమైన వీధిలో ఒక చిన్న ఇంట్లో నివసించేది బల్వీందర్ కౌర్. నలభై ఏళ్ల బల్వీందర్ ముఖంలో తెలియని ఒక ప్రశాంతత మరియు ఆమె కళ్లల్లో ఒక వింతైన విషాదం దాగి ఉంది. ఆమె ఉదయం పిల్లలను స్కూల్కి సిద్ధం చేయటం, తన భర్త హర్మాన్ కోసం పరాటాలు తయారు చేయటం, ఆపై మిగిలిన రోజంతా ఇంటి పనుల్లో బిజీగా గడపటం. ఇలా అందరిలా ఆమె కూడా ఒక సాధారణ గృహిణిలాగా నడుచుకునేది. ఇక ఆమె భర్త హర్మాన్ ఒక చిన్న ట్రాన్స్పోర్ట్ సంస్థను నడిపేవాడు. అతనికి తన భార్య బల్వీందర్ తన వెంట ఉంటే ఎంతో బలం ఉన్నట్లు ఫీలయ్యేవాడు. ఇక ఆమెను ఇరుగు పొరుగువారు ఒక శాంతమైన మహిళగా, స్నేహపూర్వకంగా ఉండి కష్టపడి పనిచేసే మహిళగా గుర్తించేవారు. ఆమె ఇంట్లో తయారుచేసిన ఆహారాన్ని చాలామంది ప్రశంసించేవారు. కాని ఇలా ప్రశాంతంగా కనిపించే గృహిణి యొక్క గుండె లోతుల్లో ఉన్న తన గతం యొక్క ఛాయ ఎవరికీ తెలియదు. దాని ప్రతిధ్వనులు ఇప్పటికీ ఆమె హృదయంలో నిలిచి ఉన్నాయి.
ఈ కథ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పంజాబ్లోని మాజా ప్రాంతంలో గల ఒక చిన్న గ్రామంలో మొదలవుతుంది. బల్వీందర్ ఆ గ్రామంలో ఉన్న అత్యంత గౌరవనీయమైన వ్యక్తి. రెజ్లర్ సర్దార్ జరాల్ సింగ్ యొక్క ఏకైక కుమార్తె. జరాల్ సింగ్కు సొంతంగా రెజ్లింగ్ అఖాడా ఉండేది. అక్కడికి దూర ప్రాంతాల నుండి ఎంతోమంది యువకులు కుస్తీలో మెళకువలు నేర్చుకోటానికి వచ్చేవారు. జరాల్ సింగ్కి ఉన్న ఒకే ఒక్క కోరిక ఏమిటంటే తన రెజ్లింగ్ వారసత్వాన్ని కొనసాగించటానికి తనకు ఒక కొడుకు కావాలి అని. విధిరాత విధి అతనికి ఒక కుమార్తెను ఇచ్చింది. దాంతో గ్రామస్తులు మరియు బంధువులు అతన్ని తీవ్రంగా ఎగతాళి చేశారు. రెజ్లర్ ఇంటికి రెజ్లర్కి బదులుగా ఒక దేవదూత వచ్చింది అంటూ విమర్శించేవారు. మొదట్లో జరాల్ సింగ్ నిరాశ చెందాడు. కాని బల్వీందర్ పెరిగే కొద్దీ అతను తన కుమార్తెలో ఒక అగ్ని జ్వాలను చూశాడు. తన కుస్తీ రంగంలో అత్యంత నిష్ణాతులైన రెజ్లర్ల కళ్లల్లో కూడా చూడని ధైర్యం ఆమెలో అతను గమనించాడు. సమాజంతో సంబంధం లేకుండా అతను తన కుమార్తెను ఒక మంచి రెజ్లర్గా తయారు చేస్తానని ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు ప్రపంచం నిద్రపోతున్నప్పుడు జరల్ సింగ్ తన చిన్ని బల్వీందర్ను రెజ్లింగ్ రింగ్ యొక్క మట్టిలోకి తీసుకెళ్లేవాడు. అతను ఆమెకు రెజ్లింగ్ యొక్క ప్రతి కదలికను నేర్పించాడు. అతను ఆమెకు కేవలం పోరాడటం మాత్రమే నేర్పించలేదు, భూమిని గౌరవించటం, ప్రత్యర్థిని గౌరవించటం మరియు ఆమె బలాన్ని తెలివిగా ఉపయోగించటం లాంటివి ఆమెకు నేర్పించాడు. అతను బల్వీందర్తో మాట్లాడుతూ, తల్లి, నిజమైన బలం అనేది శరీరంలో కాదు, మనస్సాక్షిలో ఉంటుంది. కాబట్టి మనస్సాక్షి చెప్పేది ఏంటంటే బలాన్ని ఎప్పుడూ కూడా గర్వం కోసం ఉపయోగించకూడదు, కేవలం ఆత్మ గౌరవాన్ని కాపాడుకోటానికి మాత్రమే ఉపయోగించాలి అని చెప్పేవాడు. బల్వీందర్ తన తండ్రి అంచనాలకు అనుగుణంగా జీవించేది. ఆమె అబ్బాయిల కంటే బాగా మెరుగైంది. ఆమె పట్టు ఇనుములా బలంగా ఉండేది మరియు ఆమె సంకల్పం ఉక్కులాగా దృఢంగా ఉండేది. కాని ఇదంతా కూడా ప్రపంచం దృష్టికి తెలియదు. కాని తన కులం వారు ఒక అమ్మాయిని అఖాడాలోకి రావటానికి అంగీకరించరని జరాల్ సింగ్కి తెలుసు. కాని ఒకరోజు బల్వీందర్కి పదిహేను సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు గ్రామంలో ఒక పెద్ద కుస్తీ పోటీ జరిగింది. అప్పుడు పక్క గ్రామానికి చెందిన ఒక రెజ్లర్, అతను అహంకారానికి పేరుగాంచినటువంటి ఒక వ్యక్తి, అతను మాట్లాడుతూ కుస్తీ పోటీల్లో తనను ఎవరూ ఓడించలేరని బహిరంగంగా సవాలు విసిరాడు. జరాల్ సింగ్ అఖాడాలో ఉన్న రెజ్లర్లను అందరినీ తన ఒంటి చేత్తో ఓడించాడు. దీంతో జరాల్ సింగ్ సిగ్గుతో తల కిందికి దించుకున్నాడు. అప్పుడే ముఖం మీద చున్నీ చుట్టుకుని బల్వీందర్ జనసమూహం నుండి బయటికి వచ్చి తన తండ్రి పాదాలపై పడింది. నాన్నగారు, నాకొక అవకాశం ఇచ్చి చూడండి, ఈరోజు ఇది మీ గౌరవానికి సంబంధించిన విషయం అని రంగంలోకి దిగింది. ఆ రోజు ఆ రెజ్లింగ్ మ్యాచ్లో ఏం జరిగిందో చూసి గ్రామ చరిత్రలో అది ఒక పురాణ గాథగా మారింది. అందరూ అబ్బాయి అని భావించిన ఆ ముసుగు ధరించిన రెజ్లర్ అహంకారి రెజ్లర్ను నిమిషాల వ్యవధిలో ఓడించాడు. తను తన ముసుగు తొలగించినప్పుడు ప్రజలందరూ బల్వీందర్ ముఖాన్ని చూడగానే అక్కడ ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. కొంతమంది చప్పట్లు కొట్టారు కూడా, కాని చాలామంది కళ్ళు షాక్ మరియు అసమ్మతితో నిండిపోయాయి. ఆ రోజు తర్వాత జరాల్ సింగ్ తన కులం వైపు వారి నుండి చాలా విమర్శలను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ అతను కృంగిపోలేదు. తన కుమార్తెను చూసి ఎంతో గర్వించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతడు అనారోగ్యానికి గురై మంచం పట్టినప్పుడు అతను తన కుమార్తె చెయ్యి పట్టుకొని ఒక వాగ్దానం చేసుకున్నాడు. తల్లి, ఈ ప్రపంచం మీలాంటి సింహాల కోసం ఇంకా సిద్ధంగా లేదు. కాబట్టి నువ్వు ఒక సాధారణ అమ్మాయిలా జీవిస్తానని, వివాహం చేసుకుని స్థిరపడతానని నాకు మాటివ్వు. కోపంతో లేదా కీర్తి కోసం నీ కళను ఎప్పుడూ ఉపయోగించకు. కాని ఒకవేళ నీ ఆత్మగౌరవం దెబ్బతిన్నా లేదా ఏదైనా అణచివేతకు గురైనా, వ్యక్తి యొక్క ఆత్మగౌరవం ఎప్పుడైనా బెదిరింపులకు గురైనా అప్పుడు మాత్రం వెనక్కి తగ్గకు అని చెబుతాడు. అప్పుడు బల్వీందర్ కన్నీటితో తన తండ్రికి వాగ్దానం చేసింది. ఆమె తన తండ్రి మరణం తర్వాత తన నుదుటిపై రెజ్లింగ్ యొక్క మట్టిని పూసుకొని శాశ్వతంగా రెజ్లింగ్కి వీడ్కోలు చెప్పింది. కొన్ని సంవత్సరాల తర్వాత కెనడాలో నివసిస్తున్న దయగల హృదయుడు హర్మాన్తో ఆమె వివాహం జరిగింది. కేవలం తన భార్య తండ్రి ఒక రెజ్లర్ అని మరియు ఆమె దృఢ సంకల్పం గల మహిళ అని మాత్రమే హర్మాన్కి తెలుసు. కాని బల్వీందర్ జీవితంలో రగిలిన జ్వాల గురించి అతనికేమీ తెలియదు. ఆమె దాన్ని తన హృదయం లోతుల్లో దాచుకుంది. కెనడాకు వచ్చిన తర్వాత బల్వీందర్ కౌర్ పూర్తి సమయం గృహిణిగా మారింది. ఆమె తన ఇద్దరు పిల్లలను పెంచటంలో మునిగిపోయింది. ఆమె సంతోషంగా ఉండేది. కాని కొన్నిసార్లు ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెకు రెజ్లింగ్ అఖాడా యొక్క మట్టి యొక్క సువాసన, తన తండ్రి యొక్క పెద్ద గొంతు మరియు రెజ్లింగ్ యొక్క సవాలు గుర్తుకొచ్చేవి. కాని ఆమె తన మాటకు కట్టుబడి ఉంది. ఆమె తన రెజ్లింగ్ని రహస్యంగా దాచి ఉంచింది. తన గతం యొక్క ఛాయలను తన మనసులో దాచిపెట్టింది. కాని పదిహేను సంవత్సరాల తర్వాత ఒకరోజు రాత్రి ఆ లాక్ని ఒక్క దెబ్బతో బద్దలు కొట్టే సమయం వచ్చింది. ఆ వారం హర్మాన్ పుట్టినరోజు. హర్మాన్ మరియు అతని స్నేహితులు కెనడాలో జరిగే స్థానిక మహిళా ఫైట్ లీగ్కు పెద్ద అభిమానులు. వారు బల్వీందర్ని కూడా తమతో రావాలని పట్టుబట్టారు. బల్వీందర్, పద వెళ్దాం, ఇక్కడ అమ్మాయిలు ఎలా పోరాడతారో నీక్కూడా చూపిస్తాను, నీకు చాలా సరదాగా ఉంటుందని చెప్పి ఆమెను ఒప్పించారు. కాని బల్వీందర్ మొదట సంకోచించింది, ఎందుకంటే ఇప్పుడు ఆమెకు ఇలాంటి ఫైటింగ్ల మీద ఇంట్రెస్ట్ లేదు. కాని ఆమె భర్త ఆనందం కోసం ఆమె అక్కడికి రావటానికి ఒప్పుకుంది. ఇలా శనివారం రోజు రాత్రి బ్రాంప్టన్లోని అతిపెద్ద ఇండోర్ స్టేడియం జనాలతో కిక్కిరిసిపోయింది. బిగ్గరగా వినిపించే సంగీతం, లేజర్ లైట్ల పొగ, వేలాది మంది జనం యొక్క సందడితో వాతావరణం అంతా ఒక వింత మత్తుతో నిండిపోయింది.
దీంతో బల్వీందర్ కౌర్కి ఈ ప్రపంచం నుండి తాను ఒంటరిగా దూరంగా ఉన్నట్లుగా అనిపించింది. ఆమె ఒక సాధారణ పంజాబీ సూట్ మరియు తలపై చున్నీ ధరించింది. ఆమె తన భర్త మరియు అతని స్నేహితులతో కలిసి రింగ్కి దగ్గరగా ఉన్న సీట్లలో కూర్చుంది. ఇక ఫైట్ మొదలైంది. ఇద్దరు అమ్మాయిలు రింగ్ లోపల ఒకరిపై ఒకరు క్రూరంగా దాడి చేసుకుంటున్నారు. బల్వీందర్ ఇంతకు ముందు ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు. ఇది రెజ్లింగ్ కాదు. రెజ్లింగ్లో గౌరవం ఉంటుంది, నియమాలు ఉంటాయి. కాని ఇక్కడ మాత్రం గెలవాలనే క్రూరమైన ఆకలి మాత్రమే ఉంది. ఇక చివరి ఫైట్ లీగ్ ఛాంపియన్ వెరోనికా మరియు the విండికేటర్ మధ్య జరిగింది. వెరోనికా ఒక పొడవైన శక్తివంతమైన పోరాట యోధురాలు. ఆమె పేరు వింటే చాలు ఆమె ప్రత్యర్థులు గజగజ వణికిపోయేవారు. ఆమె తన బలానికి మాత్రమే కాకుండా తన చెడు ప్రవర్తనకు మరియు అహంకారానికి కూడా ప్రసిద్ధి చెందింది. ఆమె గెలిచిన ప్రతిసారి ఓడిపోయిన ప్రత్యర్థులను ఎగతాళి చేసేది. ఇక మరోవైపు ఫైట్ ప్రారంభమైంది. వెరోనికా ఆకలితో ఉన్న సింహంలా తన ప్రత్యర్థిపైకి దూసుకెళ్లింది. నిమిషాల వ్యవధిలోనే తన ప్రత్యర్థిని పూర్తిగా ఓడించి ఆమెను నాకౌట్ చేయించింది. దీంతో స్టేడియం మొత్తం వెరోనికా వెరోనికా అనే నినాదాలతో ప్రతిధ్వనించింది. ఇక బల్వీందర్ కౌర్ ఇదంతా కూడా గమనిస్తూ ఉంది. వెరోనికా బలాన్ని చూసి ఆమె ముగ్ధురాలైంది. కాని ఆమె పోరాట శైలిలోని క్రూరత్వం మరియు అగౌరవపరిచే విధానం ఆమెకు చేదుగా అనిపించాయి. ఇది బలం కాదు, ఇది ఒక మంత్ర విద్య అని ఆమె తనలో తాను అనుకుంది. గెలిచిన తర్వాత వెరోనికా రింగ్ మొత్తం కలియతిరుగుతూ ప్రేక్షకులు తెలిపే శుభాకాంక్షలను స్వీకరించింది. విజయం యొక్క మత్తు మరియు గర్వం ఆమె కళ్లల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె బల్వీందర్ మరియు అతని కుటుంబం కూర్చున్న రింగ్ అంచుకు వచ్చింది. హర్మాన్ మరియు అతని స్నేహితులు కూడా అందరిలాగే శబ్దం చేస్తూ చప్పట్లు కొడుతున్నారు. అక్కడి వాతావరణానికి ఆకర్షితురాలైన బల్వీందర్ కౌర్ చిన్నగా నవ్వుతూ చప్పట్లు కొట్టింది. అప్పుడే అనుకోకుండా వెరోనికా కళ్ళు ఒక్కసారిగా బల్వీందర్ మీద పడ్డాయి. బహుశా ఆమెకు బల్వీందర్ యొక్క సాధారణ దుస్తులు మిలమిలా మెరిసే ప్రపంచంలో ఒక మచ్చగా కనిపించి ఉండవచ్చు. లేదా బహుశా బల్వీందర్ యొక్క ప్రశాంతమైన కళ్లల్లో తనకు ఒక సవాల్ కనిపించి ఉండవచ్చు. లేదా బహుశా ఆమె తన శక్తి యొక్క మత్తులో ఉండి ఉండవచ్చు. అందుకే ఆమె బల్వీందర్ ముందుకు వచ్చి నిలబడింది. హలో ఆంటీ, ఏం చూస్తున్నావేంటి? వెళ్ళి ఇంట్లో రొట్టెలు తయారు చేసుకో అంటూ ఆమె బిగ్గరగా అవమానకరమైన రీతిలో చెప్పింది. దీంతో బల్వీందర్, ఆమె భర్త హర్మాన్ మరియు అతని స్నేహితులు అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఏం జరుగుతుందనేది ఒక్క క్షణంపాటు వారికి కూడా అర్థం కాలేదు. ఇక బల్వీందర్ కూడా ఎలాంటి ప్రతిక్రియ చూపించలేదు. ఆమె నిశ్శబ్దంగా అక్కడే లేచి నిలబడింది. బహుశా ఆమె నిశ్శబ్దం వెరోనికాకు ఇంకా చిరాకు తెప్పించింది అనుకుంటా. ఆమెకు ఏమనిపించిందంటే తను ఆమెను ఎంత అవమానించినా ఆమెపై ఎటువంటి ప్రభావం చూపించలేదని భావించింది. తర్వాత ముందుకు వెళ్లి ఆమె చేసింది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఇలా చేస్తుందని ఎవరూ ఊహించలేదు. అదేమిటంటే ఆమె తన చేతిని పైకెత్తి వేలాది మంది ముందు మరియు అన్ని కెమెరాల ముందు బల్వీందర్ చెంపపై బలంగా ఒక చెంపదెబ్బ కొట్టింది. ఆ చెంపదెబ్బ ఆ స్టేడియంలో బిగ్గరగా వస్తున్న సంగీతం యొక్క శబ్దంలో కలిసిపోయి బయటకు పెద్దగా వినిపించలేదు. కాని అది బల్వీందర్ కౌర్లో నిద్రాణంగా ఉన్న తుఫాన్ను మేల్కొలిపింది. ఇది కేవలం ఒక చెంపదెబ్బ కాదు, ఇది ఆమె ఆత్మ గౌరవంపై దాడి, ఇది ఆమె తండ్రి నేర్పిన బోధనలపై దాడి, ఇది ఆమె గుర్తింపుపై దాడి. తల్లి, నీ ఆత్మగౌరవానికి భంగం కలిగినా లేదా అణిచివేతకు గురైన ఒక వ్యక్తి యొక్క గౌరవానికి భంగం కలిగినా అప్పుడు నువ్వు అస్సలు వెనక్కి తగ్గకు అని ఆమె తండ్రి చెప్పిన ఈ మాటలు ఆమె చెవుల్లో మెరుపులా వినిపించాయి. ఒక్క క్షణం ప్రతీదీ స్తంభించినట్లుగా అనిపించింది. బల్విందర్ కళ్లల్లోని ప్రశాంతత అకస్మాత్తుగా మాయమైంది. ఆమె కళ్లల్లో వినిపించిన జ్వాలాగ్నిని చూసి హర్మాన్ కూడా భయపడ్డాడు. అతను తన భార్యను ఇలా ఎప్పుడూ చూడలేదు. దీంతో అతను మాట్లాడుతూ, బల్వీందర్, పోని వదిలేయ్, ఆమె గురించి పట్టించుకోకు, ఆమె ఒక ప్రొఫెషనల్ ఫైటర్, ఆమె నిన్ను చంపేస్తుంది అంటూ హర్మాన్ ఆమెను పట్టుకోటానికి ప్రయత్నించాడు. కాని బల్వీందర్ తన చేతిని ఒక్క కుదుపుతో విడిపించుకుంది. ఆమె పట్టు చాలా బలంగా ఉండటంతో హర్మాన్ కూడా వెనక్కి తగ్గాడు. ఇక ఇప్పుడు బల్వీందర్ కళ్ళు కేవలం వెరోనికాపై మాత్రమే నిలిచాయి. ఆమె తాను చేసిన పనికి ఇంకా గర్వంతో నవ్వుతూనే ఉంది. బల్వీందర్ ఏమీ మాట్లాడలేదు. ఆమె తన నడుము చుట్టూ తన చున్నీని బిగించుకుంది. ఇది అచ్చం అదే ప్రక్రియ. అదేమిటంటే రెజ్లింగ్ మ్యాచ్లోకి ప్రవేశించే ముందు ఆమె తండ్రి ఈ ప్రక్రియను ఉపయోగించేవాడు. అచ్చం ఆమె కూడా అలాగే చేసింది. ఆపై ఎవరూ ఏమీ అర్థం చేసుకోకముందే ఆమె పరిగెత్తి రింగ్ తాళ్లపై తన చేతులను వేసింది. తర్వాత ఎంతో చురుకుదనం మరియు ఖచ్చితత్వంతో ఎలా దూకిందంటే అక్కడ ఉన్న మొత్తం సెక్యూరిటీ గార్డులు మరియు రిఫరీలు అందరూ చూస్తూ అలా ఉండిపోయారు. అంత సాధారణంగా కనిపించే మహిళ యొక్క ఈ వృత్తి నైపుణ్యం ఆశ్చర్యకరంగా ఉంది. ఇప్పుడు బల్వీందర్ కౌర్ రింగ్ లోపల వెరోనికాను ఎదుర్కోటానికి సిద్ధంగా ఉంది. స్టేడియం అంతటా నిశ్శబ్దం నెలకొంది. ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ అందరూ అయోమయంలో ఉండిపోయారు. మరోవైపు వెరోనికా ఇంకా నవ్వుతూనే ఉంది. ఆమె మాట్లాడుతూ, హో, అయితే ఈరోజు ఈ ఆంటీ ఫైటింగ్ చేస్తుందన్నమాట. అంటే ఈరోజు ఎవరికో హాస్పిటల్ వెళ్ళటానికి అపాయింట్మెంట్ దొరికినట్లనిపిస్తోంది అంటూ విమర్శిస్తూ ఉంది. రిఫరీ మరియు సెక్యూరిటీ గార్డులు రింగ్లోకి దూసుకెళ్లారు. మేడం, దయచేసి మీరు కిందకి దిగండి, మీరు ఈ పని చేయలేరు అంటూ హెచ్చరిస్తున్నారు. కాని ఇదంతా గమనిస్తున్న ఫైట్ ప్రమోటర్ తన కళ్లల్లో డాలర్ల చిహ్నాలు మెరుస్తున్నట్లు చూశాడు. ఇది ఊహించని డ్రామా, ఇది షోని మరింత హిట్ చేస్తుంది అని అతను అనుకున్నాడు. అతను మైక్లో ఇలా ప్రకటించాడు, లేడీస్ అండ్ జెంటిల్మెన్, మన ఛాంపియన్కి అనుకోని ఒక ఛాలెంజర్ వచ్చినట్లనిపిస్తుంది. కాబట్టి మీరేమంటారు, మనం మరో రౌండ్ మొదలు పెడదామా అంటూ అనౌన్స్ చేశాడు. అప్పటి వరకు అయోమయంలో ఉన్న జన సమూహం మొత్తం ఇప్పుడు మరింత ఉత్సాహంగా మారిపోయింది. వాళ్ళందరికీ ఒక రసవత్తరమైన ఊహించని పోరాటం చూడటానికి లభిస్తుంది. దీంతో స్టేడియం మొత్తం ఫైట్ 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 అనే నినాదాలతో ప్రతిధ్వనించింది. ఇక వెరోనికా తన చేతి తొడుగులు ధరించింది. తర్వాత ఆమె మాట్లాడుతూ, సరే, నేను ఈ లావుగా ఉన్న మహిళను ఒక్క నిమిషంలో ఈమె అంతు చూస్తాను అని హెచ్చరించింది. దీంతో రిఫరీ కూడా అయిష్టంగానే వారిద్దరినీ రింగ్ మధ్యలోకి పిలిచాడు. ఒకవైపు ఒక ప్రొఫెషనల్ ఎంఎంఏ ఫైటర్, ఆమె శరీరంలోని ప్రతి కండరం ఉక్కులాగా తయారై ఉంది. మరోవైపు బల్వీందర్ కౌర్, ఆమె సాధారణ పంజాబీ సూట్ ధరించి ఉంది. ఆమె ముఖంలో ఇప్పుడు ఎలాంటి భయం కాని కోపం కాని లేవు. కేవలం విచిత్రమైన ఒక ప్రశాంతత మాత్రమే ఉంది. ఒక యోగిలో కనిపించే ఏకాగ్రత ఇప్పుడు ఆమె ముఖంలో కనిపిస్తూ ఉంది. ఇక ఫైట్ ప్రారంభించడానికి గంట మోగింది. వెరోనికా తన శక్తినంతా ఉపయోగించి బల్వీందర్ పైకి దూసుకెళ్లింది. ఆమె తన కిక్లు మరియు పంచుల దాడిని మొదలుపెట్టింది. ఆమె ఒక్కసారిగా బల్వీందర్ కౌర్ని పడగొట్టాలని అనుకుంది. కాని ఆమెకు షాక్ కొట్టినంత పనైంది. బల్వీందర్ గాలి వీచినట్లుగా ప్రతి దెబ్బను తప్పించుకుంటూ ఉంది. ఆమె వెరోనికా చేసే ప్రతి ఒక్క దాడిని తప్పించుకుంటూ ఉంది. ఆమె చురుకుదనం ఆమె శరీర సౌష్ఠవంతో ఏమాత్రం మ్యాచ్ అవ్వటం లేదు. ఆమె వెరోనికా దాడి నుంచి ఎలా తప్పించుకుంటుందంటే తదుపరి దెబ్బ ఎక్కడ పడుతుందో అనేది ఆమెకు ముందే తెలిసినట్లుగా ఆమె వెరోనికా దాడుల నుండి తప్పించుకుంది. జనం మొత్తం ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. ఇక ఆమె భర్త హర్మాన్ తన చూపును తానే నమ్మలేక కళ్ళు పెద్దవిగా చేసి మొత్తం తతంగానే చూస్తున్నాడు. ఇక వెరోనికాకు ఇప్పుడు కోపం ఇంకా పెరుగుతుంది. దీంతో ఆమె శక్తివంతమైన ఒక హై కిక్ కొట్టింది. అది బల్వీందర్పై పడి ఉంటే ఆమె పని అయిపోయేది. కాని బల్వీందర్ క్రిందికి వంగి ఆ కిక్ని తప్పించుకుంది. మరియు ఒక్క దెబ్బతో ఆమె వెరోనికా కాలు పట్టుకొని తన వైపుకు లాగింది. దీంతో వెరోనికా సమతుల్యతను కోల్పోయింది. ఆమె స్పందించేలోపు బల్వీందర్ కౌర్ ఆమెను తన భుజంపైకి ఎత్తి గాలిలోకి ఊపుతూ నేలపై తిప్పుతూ ఆమెను రింగ్ ఫ్లోర్లో కింద పడేసింది. ఇది ఒక ప్రసిద్ధ రెజ్లింగ్ కదలిక. దీన్నే రెజ్లింగ్ పరిభాషలో ధోబీ పచడ్ అంటారు. ఈ దెబ్బతో వెరోనికా నొప్పితో పైకి లేవలేకపోయింది. స్టేడియం మొత్తం నివ్వెరపోయింది. ఇదేమిటి? ఇదేమీ స్ట్రిక్ట్ ఫైట్ కాదు, ఇది స్వచ్ఛమైన ఒక సాంకేతిక రెజ్లింగ్ ప్రదర్శన. ఇక ఇప్పుడు వెరోనికా వెంటనే లేచింది. ఆమె కళ్ళు ఇప్పుడు షాక్ మరియు కోపంతో నిండిపోయాయి. ఆమె మళ్లీ బల్వీందర్ వైపు పరిగెత్తింది. కాని బల్వీందర్ ఇప్పుడు పూర్తిగా తన ఎలిమెంట్లో ఉంది. ఆమె వెరోనికాను తన దగ్గరికి రానిచ్చింది మరియు తర్వాత తన అద్భుతమైన పట్టును ఉపయోగించి ఆమెను విడిపించలేని లాక్లో బంధించింది. ఇది ఎంఎంఏ సబ్మిషన్ హోల్డ్ కాదు, ఇది సాంప్రదాయ రెజ్లింగ్ పోటీ యొక్క ఒక పట్టు. దీన్ని రెజ్లింగ్ పరిభాషలో ధక్ హోల్డ్ అంటారు. ఇక వెరోనికా శ్వాస మొత్తం బయటకు రావటం మొదలైంది. ఆమె తన మొత్తం బలమంతా ఉపయోగించింది, కాని ఆమె ఆ పట్టు నుండి తనను తాను విడిపించుకోలేకపోయింది. ఆమె గర్వం, ఆమె మత్తు ప్రతీదీ కూలిపోవటం మొదలైంది. కొన్ని సెకన్లలో ఆమె తన ఓటమిని అంగీకరించి తన చేతులను నేలకు కొట్టడం ప్రారంభించింది. ఆమె టాపౌట్ అయిపోయింది. దీంతో గంట మోగింది, ఫైట్ కూడా ముగిసింది.
ఒక్క క్షణం పాటు స్టేడియం మొత్తం మరణం లాంటి నిశ్శబ్దం ఆవరించింది. కాని ఇప్పుడు ఆ నిశ్శబ్దం చప్పట్లు, ఈలలు మరియు నమ్మశక్యం కాని కోలాహలంతో పెద్ద పెద్దగా అరుస్తూ తుఫానులాగా మారిపోయింది. ప్రేక్షకులు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. సాధారణ గృహిణిలాగా కనిపించే ఒక ఆంటీ తమ అజేయ ఛాంపియన్ను ఓడించింది. ఇక మరోవైపు రిఫరీ వణుకుతూ బల్వీందర్ చేతిని పైకెత్తి ఆమెను విజేతగా ప్రకటించాడు. ఇక బల్వీందర్ తన చేతిని కిందకు దించింది. ఆమె ఇంకా నేలపై పడి నొప్పి మరియు సిగ్గుతో మెలికలు తిరుగుతున్న వెరోనికా వైపు చూసింది. బల్వీందర్ యొక్క కళ్ళు విజయ గర్వాన్ని కాదు, నిశ్శబ్ద సందేశాన్ని కలిగి ఉన్నాయి. గౌరవం యొక్క అర్థం ఏమిటంటే ఇది అని చెప్పవచ్చు. అలా నిశ్శబ్దంగా నిలబడి ఉంది బల్వీందర్ కౌర్. ఇక ఆమె మెల్లిగా రింగ్ నుండి నిష్క్రమించింది. దీంతో ప్రమోటర్ ఆమె వెంట పరిగెత్తాడు. మేడం, ఒక్క నిమిషం ఆగండి, నేను మీకు ఒక కాంట్రాక్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. దీంతో మీరు తదుపరి ఛాంపియన్ కూడా కావచ్చు అన్నాడు. ఇక బల్వీందర్ ఒక్క క్షణం ఆగి ప్రమోటర్ వైపు చూస్తూ ప్రశాంతంగా పంజాబీ భాషలో ఇలా అంది. నేనేమీ పోరాట యోధురాలిని కాదు, నేనొక తల్లిని, నేనొక భార్యని. నేను కేవలం నా ఆత్మ గౌరవం కోసం మాత్రమే పోరాడాను. అది ఇప్పుడు ముగిసింది అంటూ ఆమె తన భర్త హర్మాన్ వైపు వెళ్ళింది. అతను ఇప్పటికీ జనసమూహంలో ఉండి ఇంకా షాక్లోనే ఉండి గర్వంతో నిలబడి చూస్తున్నాడు. ఆమె అతని చెయ్యిని పట్టుకుంది. తర్వాత వారిద్దరూ నిశ్శబ్దంగా సందడిగల ఆ స్టేడియం నుండి బయటకు వెళ్లారు. వీరు బ్రాంప్టన్ నగరం ఎప్పటికీ మర్చిపోలేని ఒక గుణపాఠాన్ని మిగిల్చారు. మరుసటి రోజు ఈ వార్త మొత్తం కెనడాలోని భారతీయ సమాజమంతటా మంటలా వ్యాపించింది. పరాటా తయారుచేసే ఒక సాధారణ గృహిణి ఛాంపియన్ని ఓడించింది. పంజాబీ సింహం నేర్పిన గుణపాఠం అంటూ వార్తాపత్రికలు మరియు సోషల్ మీడియా ఇలాంటి ముఖ్యాంశాలతో నిండిపోయాయి. బల్వీందర్ కౌర్ ఒక గృహిణి స్థానం నుండి రాత్రికి రాత్రే సెలబ్రిటీగా మారిపోయింది. నిజమైన బలం అనేది జిమ్లో కాదు, మనస్సాక్షిలో ఉంటుందని నిరూపించిన ఒక హీరోయిన్ ఈమె. ఫ్రెండ్స్, ఈ కథ మనకు నేర్పుతుంది ఏమిటంటే మనం ఒక వ్యక్తిని వారి రూపాన్ని బట్టి ఎప్పుడూ అంచనా వేయకూడదని నేర్పుతుంది. ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక కథ, ఒక బలం అనేది దాగి ఉంటుంది. దాన్ని సరైన సమయంలో గెలికినప్పుడు అది ఏమైనా చేయగలదు. ఆత్మగౌరవం అనేది ఒక వ్యక్తి యొక్క గొప్ప నిధి మరియు దాన్ని రక్షించటం ప్రతి వ్యక్తి యొక్క విధి. బల్వీందర్ కౌర్ కథ మీ హృదయంలో ఆత్మగౌరవ జ్వాలను రగిలించి ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. పోరాటం తర్వాత బల్వీందర్ తన ఒప్పందాన్ని తిరస్కరించాలని తీసుకున్న నిర్ణయం గురించి మీరెలా భావించారో కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.